కే.వీ.ఆర్. ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల తరఫున 10వ తారీఖు నుంచి 16వ తారీఖు వరకు ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్ ఎస్ రేష్మా ఆధ్వర్యంలో ఇక్కడ స్పెషల్ క్యాంప్ స్టాంటన్పురంలో జరుగుతున్నది. ఇది మూడో రోజు ప్రోగ్రాం. మూడో రోజు ఇక్కడ మెడికల్ క్యాంప్ జరుగుతూ ఉంది. ఈ స్పెషల్ క్యాంప్ వలన పిల్లల్లో సామాజిక స్పృహ వస్తుంది, ఒకరినొకరు కలిసిపోవడం అనేది వస్తుంది, సమాజంలో ఎట్లుంది ఏమనేది తెలుస్తుంది, తర్వాత ఉన్న ఏరియా సేవా దృక్పథం పెరుగుతుంది. ఈ ప్రోగ్రాము సమర్థవంతంగా నిర్వహిస్తున్న రేష్మా గారికి, మా అధ్యాపక బృందానికి, తర్వాత పిల్లలకు కళాశాల ప్రిన్సిపాల్గా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. నా పేరు
నేను షేక్ రేష్మా, JL in botany, NSS programme officer, KVR government junior college girls. మా ప్రిన్సిపాల్ సార్ గారి పేరు శ్రీ జి లాలప్ప సార్ గారు. సార్ గారి ఆధ్వర్యంలో సార్ గారు పర్మిషన్ ఇవ్వడం జరిగింది ఎన్ఎస్ఎస్ స్పెషల్ క్యాంప్ కోసమని. వారి యొక్క ఆశీస్సులతో నేను స్పెషల్ క్యాంప్ని నిర్వహిస్తున్నాను. మా వాలంటీర్స్గా 50 మందిని, ఆడపిల్లలు, గర్ల్స్ 50 మెంబర్స్ వాలంటీర్స్గా పాల్గొని ఎన్ఎస్ఎస్ స్పెషల్ క్యాంప్ని 10th నుంచి ఈ మంత్ 10th నుంచి 16th వరకు నిర్వహించడం జరుగుతున్నది. డే 1 నుంచి విజయవంతంగా మా స్టూడెంట్స్, ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్, ఎన్ఎస్ఎస్ అనగా నేషనల్ సర్వీస్ స్కీమ్ అని తెలుసుకొని, దాని యొక్క ప్రాముఖ్యతను తెలుసుకొని సర్వీస్ చేయడానికి చాలా మోటివ్గా, మోటివేషనల్గా పనిచేస్తున్నారు. వీళ్ళలో కూడా చాలా వరకు మార్పులు సంభవించాయి. ఈ 3 డేస్లోనే సామాజిక స్పృహ మీద కానీ, సామాజిక సేవ గురించి కానీ, పరిసరాలను ఎలా ఉంచుకోవాలి, తర్వాత పెద్దలతో ఎలా ప్రవర్తించాలి అనే నియమాలు అనేటివి అన్నీ వస్తున్నాయి పిల్లల్లో కూడా. చాలా ఆనందంగా ఉంది నాకు ఈ స్పెషల్ క్యాంప్ చేయడము. స్టూడెంట్స్లోనే కాదు, మాలో కూడా చాలా మార్పు వచ్చింది. Thank you sir. Okay.
NSS. The main motto of NSS is not me but you. నేను కాదు మీరు, మనము అన్న ఒక మోటోతో ముందుకెళ్తూ ఉంటాము. అంటే సొంత లాభం కొంత మానుకొని ఖచ్చితంగా సమాజం కోసం ఏదైనా చేయాలి అన్న ఒక ఉద్దేశంతో ఈ ఎన్ఎస్ఎస్ అనేది ఒక స్పెషల్ క్యాంప్ను ఏర్పాటు చేస్తున్నాం. ఒక 7 డేస్ గవర్నమెంట్లో చదువుకుంటున్న పిల్లలు 7 రోజులు వాళ్ళ దైనందిన కార్యక్రమాలని వదిలేసి ఇక్కడ వచ్చేసి ఒక చిన్న పల్లెటూరులో కొన్ని యాక్టివిటీస్ చేయడం ద్వారా విలేజ్లో ఒక చిన్న అవేర్నెస్ క్రియేట్ చేయడం అనేది మెయిన్ ఉద్దేశం అనమాట. అంటే సమాజంలో మనం మెయిన్గా చూస్తే ప్లాస్టిక్ గురించి అయితేనేమి, డ్రగ్స్ గురించి అయితేనేమి, నిరక్షరాస్యత గురించి అయితేనేమి, వీటన్నిటి విషయాల మీద మా పిల్లలు ర్యాలీల ద్వారా అయితేనేమి, లేదా పిల్లలతో పేరెంట్స్తో 1-to-1 interaction ద్వారా అయితేనేమి, రకరకాల పద్ధతుల ద్వారా వాళ్ళలో ఒక అవేర్నెస్ తెలియకుండానే ఒక క్రియేట్ చేస్తున్నారు. అలాగే శ్రమదానం. ఈ శ్రమదానం యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే విలేజ్ సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా రోజు చూస్తూ ఉన్నావే కదా అని అలాగే వదిలేసి వెళ్తూ ఉంటారు. ఎప్పుడైతే మా పిల్లలు వచ్చి పనులు చేస్తూ ఉన్నారో, అరే మనం చేసుకుంటున్న పనులు మనం చేసుకోకపోవడం వల్లే కదా చదువుకుంటున్న పిల్లలు వచ్చి చేస్తున్నారు, మనం చేసుకుంటే మన పని మనం చేసుకుంటే వేరే వాళ్ళు వచ్చి చేసే అవసరం లేదు కదా అన్న ఒక అవేర్నెస్, ఒక ఆలోచన వాళ్ళు రగల్చాలన్న ఒక మెయిన్ మోటోతో మేము వస్తున్నాము. దానికి సంబంధించిన రిజల్ట్స్ మూడో రోజే మా వాళ్ళు అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. నిజంగా ఒక అద్భుతమైన ప్రోగ్రామ్ అనేది గవర్నమెంట్ ఆఫ్ ఏపీ దీన్ని కండక్ట్ చేస్తా ఉంది. ఎన్ఎస్ఎస్ లో భాగంగా స్పెషల్ క్యాంప్ ద్వారా విలేజెస్ ఎంతైతే నేర్చుకుంటున్నారో మా పిల్లలు కూడా అంతకు మించిన ఎక్కువ కమ్యూనికేషన్ స్కిల్స్ నేర్చుకుంటున్నారు. ఇప్పటిదాకా ఒక కుటుంబంలో పెరిగిన వాళ్ళు ఒక చిన్న కాలంలో అమ్మాయిలు ఎక్కడ బయటికి రాకుండా పెరిగింటారు. ఇక్కడికి వచ్చి విలేజెస్ తో ఏ విధంగా మాట్లాడాలా, ఏ విధంగా ట్యాకిల్ చేయాలా, ఏ విధంగా సమస్యలను ఎక్స్ప్లెయిన్ చేయాలా, దానికి సంబంధించిన పరిష్కారాలు ఏ విధంగా చెప్పాలా, ఇవన్నీ చెబుతూ మంచి అవేర్నెస్ జనాల్లో క్రియేట్ చేస్తున్నారు. నిజంగా hats off to the NSS program officer and the principal. Especially మా ప్రిన్సిపల్ గారు వెనకుండి నడిపిస్తున్న విధానానికి ముఖ్యంగా ఆయనకు thanks చెప్తూ ఉన్నాను. అలాగే ఎన్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్ రేష్మ గారికి, ఆమెకు సపోర్ట్ చేస్తున్న హిమబిందు గారికి, అందరికీ కూడా మా కళాశాల తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. I'm Prabhu.
My name is T Pallavi. I'm studying from BiPC English medium in KVR College. ఈ కాలేజ్లోన మా ప్రిన్సిపల్ సార్ గారు ఎంతో అద్భుతంగా ఇట్ట స్టాంటంపురం అనే విలేజ్లోన ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ప్రొవైడ్ చేసినందుకు ఎన్ఎస్ఎస్ ఆఫీసర్ అయిన మా బాటనీ మేడం గారికి, మా ప్రిన్సిపల్ సార్ గారికి first of all thank you. ఈ ఎన్ఎస్ఎస్ అనే ప్రోగ్రామ్ మీద ఈ విలేజ్కి వచ్చిన తర్వాత అందరిలో చూసినాము. చూసినా కానీ అందరిలో ప్లాస్టిక్ అవాయిడ్ చేయాలి అని అవేర్నెస్ ప్రోగ్రామ్ పుట్టించడానికి మేము ఇక్కడికి వచ్చి ఇలా ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ డే వచ్చేసి అన్ని కనుక్కున్నాము, ఏదేది ఎలా చేయాలో. సెకండ్ డే వచ్చేసి నో ప్లాస్టిక్ నో డ్రగ్స్ అని వాల్యూ అవి తెలుసుకొని ఎంతో శుభ్రంగా చేసి మంచి మంచి ప్లాంట్స్ అన్ని నాటేసి చేసాము. థర్డ్ డే వచ్చేసి మెడికల్ క్యాంప్ ప్రొవైడ్ చేసాము. ఎంతో మందికి ఫ్రీగా చూసాము. ఫ్రీగా చూసిన తర్వాత వాళ్ళకి ఎన్నో సజెషన్స్ కూడా చేసాము. ఈ కాలేజ్ నుంచి ఇక్కడ ఈ కాలేజ్కి వచ్చిన తర్వాత, ఈ ఆపర్చునిటీ వచ్చిన తర్వాత సార్ లాలప్ప సార్ గారు ఇంకా మా బాటనీ మ్యామ్ ఈ ఆపర్చునిటీ నాకు ఇచ్చినందుకు thank you.
నా పేరు టి వేదవతి. నేను జూనియర్ ఎంపీ కేవీఆర్ కాలేజ్లో జూనియర్ ఎంపీసీ చదువుతున్నాను. ఇక్కడ నేను ఎన్ఎస్ఎస్కి రావడం ఇదే ఫస్ట్ టైం. అందరితో, అక్క వాళ్ళతో, అందరితో కలిసి చేస్తుంటే చాలా ఆనందంగా ఉంది. మేమందరం పని చేసినప్పుడు ఆ పని చేసినట్టు అనిపించలేదు, కానీ పని మాత్రం పూర్తి అయిపోయింది. అంత హ్యాపీగా అందరము కలిసి చేస్తే చాలా ఆనందంగా ఉంది. Thank you.